ఆడవాళ్ళతో అవ్వ అవ్వలతో మాట్లాడదాము. ఆదిలక్ష్మక్క, ఇప్పుడు చెప్పు, నువ్వు చెప్పు నీ జ్ఞాపకాలు ఏమనేది.
నా జ్ఞాపకం ఏం మేడం, ఈ స్కూల్ పోతా అంటే పిల్లల జతలు ఈ స్కూల్ పోతా అంటే ఐవరు కొడతాడని కానవాళ్ళ ఆట చింతమాటల ఆట పిల్లల జతలు వెళ్ళిపోతా అంటే మేడం.
అవును, చదువుకున్నావా? ఏం చదువుకున్నావు?
చదువుకుండే పోయినా రెండో తరగతి వరకు చదివిన, మూడో తరగతి పోతా అంటే ఐవరు కొడతాడని ఒక ఆయప్ప మా అమ్మకు కొడుకు చచ్చిపోయా ఐవరు కొట్టి భయపడే.
అంతే. ఆ,
ఇంకా మేము అట్లా దానుకొని దానుకొని వెళ్ళిపోయినాము మేడం.
అవునా?
పోతా అంటే ఇంక పిల్లల జతలో పగులంతా జతల్లోనే ఉండేది.
అవ్వ, నువ్వు తెలియజేయి, నీ మాటల్లో చెప్పు. ఏం చేస్తా అంటే చిన్నప్పుడు?
చిన్నప్పుడు పిల్లలతో పిల్లాట ఆడుకుంటా ఏందో బొమ్మలు పెళ్ళి చేయడం చేసుకుంటా ఉంటే మళ్ళీ ముసలిని లవ్ చేసుకున్నామ్మా.
ఉమ్. బా, తాతను లవ్ చేసి పెళ్లి చేసుకున్నావు, అదే తీపి జ్ఞాపకమా? బా, ఎంత లవ్ అవ్వ నీకు. చాలా అవ్వ చూడు ఎంత ప్రేమతో పెళ్లి చేసుకుంది, అది అట్లే జ్ఞాపకాలతో నిలిచిపోయినాయి అనమాట.
ముసలోని లవ్ చేసేదాన్ని.
ఇప్పుడు లక్ష్మీదేవమ్మవా, నువ్వు చెప్పవా?
నేనేం చెప్పు, పిల్లాటలు నాకేం తెలుదు.
ఏం తెలుదా?
ఏం చేయమని పిల్లలతో బొమ్మలాట ఆడేది, చిల్లికి కిరికిలు ఆడేది. మరి
అవి అన్ని అవి కాదు, జ్ఞాపకాలు ఏమున్నాయి?
వ్యాపారం మా అమ్మ మా నాయన నాకు ఇద్దరికి పెళ్ళిళ్ళు. నా తమ్మునికి అని మా అమ్మ, వేరే చోటుకి వెళ్ళని మా అప్ప. అట్లా పెళ్లి పెళ్ళిళ్ళు పెట్టుకొని ఇంకోటి ముందు పెళ్లి చేసినారు. నేను పెళ్లి చేసింది కదా, నాకు అప్ప గుర్తే తెలదు.
అదే తీపి జ్ఞాపకం అదేనా నీకు?
లేదు.
ఏదన్నా తీపి జ్ఞాపకంగా నిలిచిపోయింటాయి కదా, అవి చెప్పు.
అదే ఏమి జ్ఞాపకాలు లేవు, ఏంటి లేవు.
ఏం లేవా? మా అవ్వకు ఏమీ లేవంట. ఆ పోరాటంలో పెళ్లి జరిగింది కాబట్టి అన్ని క్యాన్సిల్ అయిపోయినాయి అనమాట. మన ఆశ్రమంలో ముగ్గురు లక్ష్మీదేవులు ఉన్నారు కాబట్టి ఆ లక్ష్మీదేవి కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. ఇప్పుడు ధర్మారం లక్ష్మీదేవి అమ్మ మాట్లాడుతుంది, మాట్లాడవా?
ఏం మాట్లాడదు మేడం.
చెప్పు, ఎట్లా ఏం కథ చెప్పు. తాత
మా అమ్మాయి వద్దన్నా కానీ వాళ్ళ ఇంటికి ఇచ్చింది. ఆరు సంవత్సరాలు ఉన్నాడు, పోయినాడు అయిప ఇంకొక ఆమె తోలుకొని. నేను రెండో భార్యను. మూడేళ్ళ పిల్లోడు ఉంటే ఆ పిల్లోని సాకిలో పెళ్లి చేస్తాను, గడ్డకు నొక్కినాడు అంతే. నా పని నేను బతుక్కుంటా అంటే అట్లా.
ఎర్రగా బుర్రగా ఉందని నిన్ను తాత తీసుకొని పోయినాడా వచ్చి?
తాత పోయినాడు ఇంకో నన్ను విడిచిపెట్టి.
తాత వెళ్ళిపోయి అంటే వెళ్ళిపోయినాడనా, చనిపోయినాడా?
ఆ, చచ్చిపోలే, ఇంకొక ఆయమని తోలుకొని పోయినాడు.
ఓహో, ఇంకో ముగ్గురు పెళ్ళాలంటే చూడండి ఎంత బాగుందో.
మూడు ఆయమను చెప్తుంటే నవ్వు.
ముగ్గురు పెళ్ళాలంట చాలా బాగుందమ్మా. ఇంత ఎర్ర టైం నిలిచిపెట్టి నల్ల టైం నిలిచిపోయినాడంట. అందుకు ఆవ అవ్వ ఆనందం చూడండి ఒకసారి ఎంత బాగుందో, బాధ లేకుండా మూడు పెళ్లిళ్ళైనా సంతోషపడతాను పాపం.
ఏం చేస్తావు, ఆడ పడతానే ఉండాలి నాకు అట్లా.
ఆ అక్క వెంకటలక్ష్మి అక్క, నువ్వు చెప్పు.
ఏం చెప్తామయ్యా, చదువుకునేకి మా నాయన బొమ్మని పొమ్మంటాడు.
ఆ
మా యొక్క కొడుకును ఎత్తుకునేకి ఇంటికాడ పెట్టుకున్నారు. బడికి పంపలే, బడికి పంపలే. ఇంకా అట్లే పెద్ద పాపనైనాను పెళ్లి చేసినాడు.
అంతేనా? మా తాత బాగా చూసుకుంటానా? చూసుకోలేదా?
చదువుకోలేదు మయ్యా.
తాత బాగా చూసుకుంటే చెవు.
ఏ చదువు కాదు మీ
పాపము
ఆ,
మొగుడు బాగా చూసుకుందా అంటాంది.
బాగా చూసుకోలేదమ్మయ్య. ఆ యప్పంగా వేరే ఉంది ముందు నుంటికే నన్ను బాగా చూసుకోలే.
చూసుకోలేదా? ఆహా, మా తాతకు ఇంకొక అవ్వ ఉన్నది, అందుకు చూసుకోవాలా, మరి నువ్వే వదిలేసివే ఉన్నాడు.
ఆ, చూసుకోలే, నేను చూసుకోలేదని నేను కూడా ఇట్లా చేశాను.
ఆ పోన్లే, తాత అయితే ఇంకొక ఏమున్నది వదిలేసినాడంట.
అని.
అవ్వకు అదే జ్ఞాపము, ఇంకా దాంతోనే అట్లే ఉండిపోయింది అనమాట. వాళ్ళ భర్త అయితే ఉన్నాడు, కాకపోతే ఎప్పుడో వదిలేసినాడు కాబట్టి అట్లే అవ్వ ఒకటే సింగిల్ గా ఉండిపోయింది. తెలుసుకుందాము. అక్క నువ్వేం చేస్తాను చెప్పు, కానీ నీ జ్ఞాపకాలేమి?
నేను అప్పుడు వెనుగొడ్లో ఆవులో పిల్లలు కానీ మంది వెనకంటి పిలుచుకొని వచ్చేది, వాళ్ళు వెనకంటి వచ్చేది పిల్లలు ఐదు మంది ఆరు మంది. ఈత మాని కొడుతుందేమో, ఈత గడ్డ పెడుతుందేమో.
ఉమ్.
అట్లయ్యి పిల్లలు అంతా ఐదు మంది ఏకమయ్యి ఊరంతా శనగిత్తనాలు వేసిండ్రి. అవి తీసి శనగిత్తనాలు ఇంత ఇంత పొడవు ఉండవు మొలకలు. ఆడుకునే పోయి అన్నీ ఒక్కోరు ఇన్ని
పీకేసరా? చూడండి, వాళ్ళు చెరుకు చెట్లు వేసుకుంటే పోయి చెరుకు చెట్లు అన్ని వీకేస్తే వాళ్ళు ఏమైపోవాలి రైతులు చూడండి ఎంతకి.
మొలకలు ఇన్ని పీకినా ముగ్గురు నలుగురు వాడు కనుక్కొనే కనుక్కొని
ఆ ఆ తిప్పులారా
యాడికి నల్లగుట్లే కొరుకుతుంది.
నల్లగుట్లే నలుగురు ఉరికినారంటే చూడండి ఎంత బాగుందో. అంటే చిన్న మలకలే వీకేస్తే వాళ్ళు తిప్పులాడుకుని ఉంటారు ఇంకా పాపము. ఆ చాలా బాగున్నాయి జ్ఞాపకాలు. ఆ చిన్నమ్మవా నీ జ్ఞాపకం ఏమి చెప్పవా?
నాకు యా ఊరికి ఇచ్చిందిలే, మా అమ్మ తమ్ముడే ఉండే అక్కడే.
పెళ్లి కాదవా? చిన్న అప్పుడు ఆడుకున్నప్పుడు నా ఎటువంటి జ్ఞాపకం ఉంటాయి కదా. ఇప్పుడు చూడు అక్క
నేను ఈ అమ్మకు తినమగొడ్లు లేకపోతా ఉంటే
ఆ ఏం చేస్తా ఎనుగోట్లు పాలు గిల్లు పిండుతాంటివా?
లేదు, ఇట్లా ముసలోళ్ళు వస్తా ఉంటా వెనకంటే ఇంట్లో దొంగలిచ్చిపోయేది బియ్యము బ్యాళ్ళు కన ఆ చెరలోకి పోయి జీవాలు తోలుకొని అన్నము షాప్ చేసుకునేది.
ఆ ఆ ఆడ చేసుకుంటే దొంగతనం చేసే. ఇది ఇంకా బాగుందమ్మా.
అందరూ ఎత్తుకుపోయేది ఎవరింట్లో.
అందరు ఎత్తుకొని పోతాంట్రా? అందరు ఎత్తుకొని పోయి వండుతాంట్రా?
నాకు చాలా ఉన్నాయి ఇట్లాంటివి.
ఇంట్లో ఆ ముసలమ్మలు పాత్రలు తెచ్చేది, మేము బియ్యము బెల్లము ఇంట్లో దొంగలించకపోయేది.
చాలా చాలా ఉన్నాయంట చూడండి. ఆ అవునా? ఆడేం చేస్తాంటావా?
ఆ చెర్ల ముసలోళ్ళ అన్నము షాప్ చేసేది, కీరు అన్నం చేసేది.
వాళ్ళు బాగా చేసి పెడితే నువ్వు తింటాంటివా బాగా?
అంతే.
అవునులే అవునులే. అంటే తప్పిళ్ళు అన్నీ తీసుకొని పోతారు, బోకి బోలు అన్నీ వేసుకొని.
ఆ ముసలోళ్ళు తెస్తా ఉండ్రి.
ఆ అవే తీపి జ్ఞాపకాలంటే ఇవే అన్నమాట. చూడు ఎంత బాగున్నాయి అప్పుడు చిన్నప్పుడివి. ఇప్పుడు మనమంతా గుర్తు చేసుకుంటూ ఆనందంగా ఉంటే, ఇట్లా నవ్వుతా ఉంటే షుగరు బీపీ గానీ తగ్గిపోతాయి. ఆ మనం ఇప్పుడు ఎందుకు గుర్తు చేసినామంటే ఎప్పుడు పనుకొని ఆ మౌనంగా ఉండడము ఇట్లా కాదు, నవ్వుతా నవ్వుతా ఉంటే కొన్ని రోగాలు కానీ పోతాయి. మీకు కానీ ఆయుష్ పెరుగుతుంది, ఇంకా బాగుంటారు. ఆ ఇప్పుడు నిన్న ఒక అవ్వ వచ్చింది మన ఆశ్రమంలో తెలుసా?
బెంగళూరు కనపడుతున్నారు.
నూట నూరేండ్లు అయిపోయినాయి అవ్వకు, మళ్ళా గాని పండ్లు వస్తున్నాయి అంటుంది. అవ్వతో ఇంకొక వీడియో తీస్తాను. సారమ్మ అని అక్కడ కూర్చోంది. ఆ అవ్వకు ఈ రోజు కొంచెం డల్ ఉంది, మాట్లాడలేకపోతుంది. ఇంకా హసితమ్మ అవ్వ అయితే చెవుడు పాప మాట్లాడలేదు. ఇప్పుడైతే మాకు ఇష్టం, మాకు ఏమి చేయలేదంట అక్కకి, అట్లా జ్ఞాపకాలు లేవంట. ఇప్పుడు అవ్వ తాతలంతా తెలియజేసినారు కదా, అందరూ చెప్పినారు, నువ్వెందుకు చెప్పలేమ్మా అని అనుకుండొచ్చు మీరు. నేను కానీ చెప్తాను, నేనైతే అందరికీ ఇష్టమైనటువేనేమో. నేను ఎప్పుడు పరింకాయలు మల్లెపూలు భలే దొంగతనం చేస్తాంటే అనమాట. ఎందుకంటే మా పక్కన ఇంటి దగ్గర ఒక పరింగ్ చెట్టు ఉన్నది, ఒక అవ్వ ఉన్నది. ఆ ఇంట్లో అవ్వ కళ్ళు మూసుకో అట్లా పక్కకి వెళ్ళిపోతాను, పరింకాయ దొబ్బుకొని వచ్చేసేదాన్ని నేను.
ఆ ఇది పరింకాయ అయితే ఖచ్చితంగా అదే దొబ్బేసి ఉంటుంది మంజుల అనేది. అవ్వ ఇప్పుడు ఏ నువ్వే పరింకాయ వీకిండేదని గొడవ పెట్టుకునేది, ఆమె తిడతానే నేను పీకేస్తా అనమాట. ఇది నా జ్ఞాపము. నేను ఎప్పుడు ఎప్పుడు అనుకుంటానే ఉంటా, ముందు వీడియోలో అని చెప్పిన నేను మల్లెపూలు పరింకాయ భలే దొంగతనం చేస్తా అంటేనే ఆ మీకు కానీ తెలిసింది అదంతా. ఇప్పుడు కొత్త వాళ్ళకైతే తెలిసింది కాబట్టి ఇది మన జ్ఞాపము. ఆ చూడండి, ఇప్పుడు ఈ వీడియో ఎందుకు తీసినామంటే ఎప్పుడూ డల్గా ఉండడము అట్లా పనుకోవడము బాగుండదు అనేసి అవ్వాతాతల ఆనందంతో కొంచెం గడిపితే చాలా బాగుంటుంది అనుకున్నాము. రోజు ఒక వీడియో ఏదో ఒకటి ఆడుకుంటూ నక్కుంటూ ఉంటాం కాబట్టి ఈ రోజు మన జ్ఞాపకాలు ఏమేమని చెప్పినారు ఆ అన్న వాళ్ళు తాత వాళ్ళు చాలా ఆనందంగా వాళ్ళ మాటల్లోనే వాళ్ళ ముఖంలోనే కనిపిస్తాయి అది చూడండి. మన లక్ష్మీదేవి మక్క అయితే పడి పడి నగేసింది ఒకసారి, చాలా బాగుంది కదా ఇది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. బాయ్.